ఈ గోండ్రు కప్పలు, ఎండ్రికిచ్చలు, కపిష్కలు, ఆ బొంగులు, మంచి మంచి బొంగులు, బొంబాయి బొంగులు అని కొనుక్కొచ్చాడు. తల్ల కూడా జర నున్నగా.
అవును.
ఇదేమంటాడు, ఇదంతా మన మళ్ళీ ఏం చూసి చేసిన అంటారు నన్ను.
ఓ కొడుకా, teenmaar mallanna.
యాదవులకు సంబంధించింది ఆడవిల్ల అంజమ్మ కథ ఉంటది, గౌండులకు సంబంధించింది గౌడ పురాణం ఉంటది, శివగంగ కళ్యాణం ఉంటది, ఇన్నావురా రేణుకాయల్లమ్మ జీవిత చరిత్ర ఉంటది, మల్లికార్జున స్వామి ఉంటది. ప్రజలు ఒగ్గు కథలే కాదురా, అన్ని కథలు చెప్తా.
తాత, ఈ మధ్యలో మరి mallanna గురించి ఏం మాట్లాడకుండా అయితే?
ఇక మనకు ఊరికే పని పాట లేదు అట్లా.
ఆయమ్మ ఎంత ఉన్నా కానీ ఇంత పట్టించుకుంటావు కానీ.
అట్ట అంటే నేను ఇక నా సంగతి ఎట్లుంటది, మన రాష్ట్రంలో ఎవరి జోలికన్నా వచ్చి చిన్నగా శర్వాకానికి దారి తీసి ఇటు అటు తిప్పుదామని చూసిర్రా, అలా స్వార్థం కోసం ఏమన్నా ఆట ఆడిర్రా, ఊకుంటారా?
అవును. అవును. ఏ ఊకో, ముందే తలవారు తాత అయితే.
మరి మళ్ళీ కూడా ఊకి అనడం అంటే మళ్ళీ నాకు కోపమా అనే సుట్టమా ఏం కాదు. కాకపోతే ఆయన అనే మాటలు ఉంటాయిగా, ఏమనుకుంటున్నావు అంటాడు చూడు.
ఎదురు రొమ్ము గుద్దుకుంటాడు.
ఈ మాటలు వద్దు, జనాన్ని పక్కతో వచ్చేకు, అందరిని పట్టించినావు, లాస్ట్కి బీసీ కాడికి వచ్చినావు, బీసీలు గీసీలు అనకరా అని ఆ మధ్యలో అన్నా.
అవును.
అని ఇప్పటికి 25 దినాలకు ఎక్కువ అవుతుంది.
అవును, నేను కూడా చూస్తున్నా సెల్లులలో ఏంది తాత సపోర్ట్ చేస్తున్నాడు అనుకుంటా.
ఏ ఊకే అంటాం పిల్ల, అప్పుడంటే ఊకే బీసీలు బీసీలు అన్నాడు. మళ్ళా అక్కడ మహారాష్ట్ర అదేందో ఇక్కడ వచ్చి ఒక మాట, మహారాష్ట్రలో ఒక మాట అంటే ఆ రోజు గట్టిగానే అన్నా.
అవును. అవు.
అది అయిపోయింది, ఇంకా మళ్ళీ సప్పు లేదు. కానీ ఇప్పుడు ఏం లేదు, ఇక నేను వదిలేసిన అవసరం లేదు. మళ్ళా మనోళ్ళ జోలికి వస్తే ఊకుంటానా?
ఏ నువ్వు ఊకో తాత.
ఎవరి జోలికి వచ్చినా ఊకోను, నా పని అది.
అవు. అవును.
అయితే ఇప్పుడు అట్లా చేస్తలేడుగా, వాడిని జీతగాడు ఒకని జీతగాన్ని పెట్టుకుండు, మళ్ళీ
mallannaకు జీతగాడుండా?
ఓని పెట్టుకుండు వాడు. అది పాత బావులల్లా గుండ్రగాపలు పడతాడు చూసినావు, నిజంరా?
అవును.
పాత పాత బావులల్లా అప్పుడు గోండ్రగాపలు పట్టేది.
అవును.
ఆ గోండ్రగప్పలు పడుతూ ఎట్టుండో సేమ్ అట్నే ఉండు.
మొఖం గిగ వద్దా?
అంత నువ్వు చూస్తే పరిచయం అవుతావు పిల్ల, నీకు చూపిస్తా.
అసలు ఉండాలి నా భూమి మీద మరి.
ఏ ఆడైతేనే ఉండు. ఉర్రాల పొంటి గిట్ట ఎర్రాల ఏరుకొని పోయి, ఎందుకు ఉర్రాల పొంటి ఎర్రాల ఎందుకు ఏరుతాను అనుకుంటున్నావు?
అవు.
ఏందా అన్ని ఇంత చిన్న ఉత్సమాడు ఉంటుందిగా, అదే బర్రెలు అటు ఇటు ఉర్లాడతాయి అండ పొర్లాడి ఇట్లా వాన వచ్చినప్పుడు జర్ర కొద్దిగా నీళ్ళు ఇటు కొట్టుకొస్తే అలా సాప పిల్లలు కొట్టుకొస్తాయి.
అవును.
ఆ ఉచ్చమాడుగల ఈడు వీడు ఓడు ఈడు అటువంటి జీతగాన్ని ఉంచుకోండు మళ్ళీ.
ఉత్తమాల చేపలు పడతారు. జీతగాడు. అమ్మల కొడుకు తాత, మరి నాకు డౌట్, mallanna జీతగాడు అంటే మరి mallanna దొరకనిస్తాడు ఆయన చేపలన్నా ఎర్రన్న దొరకనిస్తాడు, mallanna ఇక్కడ పడతాడు మళ్ళీ ఆ చేపలు.
ఈడ ఓ ఆయన అట పెట్టుకుంటే వీడు ఉన్నాడు. దీనికి మరి మంచి మంచి అని చెప్పి తోలితే ఏం కాదు.
అవును.
ఈడు అయితే ఈడు వచ్చి అంటాడుగా, ఏమైనా ఎవిడెన్స్ ఉందా రా మీ కాడ? ఏమన్నా ఏం ఎవిడెన్స్ కావాలరా బోచి చెప్పురా నువ్వు, ఈయనకి ఏం ఎవిడెన్స్ కావాలి?
దొంగ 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 అని రాష్ట్రం అంతా కోడి కూసే.
అవును, అందరు తెలుసు.
ఈ దొంగనే ఎవిడెన్స్. దొంగ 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 అని రాష్ట్రం అంతా కోడై కూర్చునే.
అవును. అవును.
కూస్తే రాష్ట్రం అంతా కోడై కూసింది దొంగ దొంగ అని.
అవును.
అది తెలియదా నీకు? మరి పోని నేనే ఒక్కొక్క పేపరు 30 రూపాయలు ఖర్చు వచ్చింది. ఒక్క పేపర్ తీయాలంటే బయటికి జిరాక్స్ సెంటర్లలో తీసి ఇట్ట పెట్టి ఇగో ఇది చరిత్ర, ఎక్కడ పోయినవురా, మన ఏడికి పోయినవురా అని ఇట్లా చూపించుకుంటా చెప్పినగా.
అవు. కలర్ బిడ్డ. అవును. అవును. చూపిస్తుగా. అవును.
మరి జీతగానికి ఇడు జీతగానికి అయితే నేనేమంటున్నా అర్థమైతలేదా?
నేను
ఇది కాదా అరే ఎవిడెన్స్? అరే ఒరే వెంకటేష్ చూస్తాడు, ఇది ఇప్పుడు చూస్తాడు.
చూస్తలేనటు.
అయితే అంటే నేను తర్వాత చెప్తా ఈ జోలి అంట. వీడు ఎవిడెన్స్ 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 అంటుండగా ఇవన్నీ ఎవిడెన్స్ చూపిస్తే అంటే నేనేమంటున్నా అంటే వీనికి అర్థం కాకుంటుందేమో అనిపిస్తుంది ఎవిడెన్స్.
అవును. అని అమ్మా
నేనేమంటున్నా వీడిని ఎర్రగడ్డ ఉంటది
కాదు తాత, నువ్వు అన్నా అంటే ఉత్సవాలు ఈత కొడతాడు అది.
అది ఈయన అన్న వర్లాని చెవులకు నీళ్లు పోతాయి.
అవును.
చెవులకు నీళ్లు పోయినప్పుడు చెవులు దమికెక్కుతాయి.
అవును.
చెవులు దమికెక్కినప్పుడు ఎవరు వెంకటేష్ ఎవరు వెంకటేష్ అని పిలుస్తాంగా, నాకు వెంకటేష్ అన్నట్టు దమ్కెక్కినప్పుడు అట్నే పడుతుంది ఇట్లా.
అవును. అవును.
అంటే వీనికి అట్లా అర్థమైందా? వీనికి అర్థమైంది. నేనేమంటున్నా మల్లయ్య మల్లయ్య వీడిని మరి ఎర్రగడ్డ హాస్పిటల్ అన్న కొద్దిగా చూపించి పానం మంచిగా చేపించి తోలితే, పక్కా ఆధారాలు ఇచ్చి తోలితే, ఇగో ఇవి చదువుపోరా అని చెప్తే వీడు చదివినా మేము చూసినా ఏమన్నా అర్థం ఉంటది.
అవు. అవును. అర్థం ఉంటుంది.
అవునా కాదు?
అవు.
అది ఏం మిషన్ అంటారు ఏం ప్లా దాన్ని, అది ఏం మిషన్
ఆన్ మిషన్.
ఇట్లా మాట్లాడుతుంది కదా ఇట్లా ఆన్ మిషన్, ఆన్లైన్ మిషన్ లా ఈడు మరి నోటితోటి మాట్లాడితే మాట్లాడరాకనా సమాధానం లేకనా ఆ మిషన్ లో మాట్లాడి పెడుతున్నా.
అవును తాత, ఆన్ మిషన్. నీ గురించి తెలుసారా? తలవారు తాత తలవారు తెస్తారు వాడి.
నేను ఏం చెప్పు దాన్ని? అరే గా మిషన్ లో మాట్లాడి పెడితే నాకు
లంగా
నీ శవాల మీద బొంగులేరక తినే.
బొగ్గులా దొరుకుతాయి దొరక.
అది కాదు పిల్ల, ఏగా జరా బాగా భూమి మీద మంచిగా నాలుగు పేరు గల్లోడు, పెద్ద పేరు వచ్చింది.
అవును.
ఇక సావు తప్పక తప్పుతుందా, రాక తప్పుతుందా?
అవును. ఓలకాయలు వస్తుంది సావు.
అయితే ఆయన ఊళ్ళో మంచి పేరున్నోడు అనమాట.
అవును.
ఇక పెద్ద మనిషి అయ్యింది, ఏజ్ అయిపోయి చచ్చిపోయాడు. ఏ ఇటువంటి పెద్ద సేవ చేసినోడా అని మంచి మంచి బొంగులు, బొంబాయి బొంగులు అని కొనుక్కొచ్చాడు. తల్ల కూడా జర నున్నగా ఆ బొంగులు అంటే చల్లరగా ఓలేడుపుతోటి ఓలు బాధతోటి ముందరకాల పోతాయిగా బొంగులు తల్లుకుంటా.
అవును. మీద కొడుకు. అవును. అవును.
ఇటే గాలి ద్వారం అటు ఇటు వచ్చే వరకు రోడ్ అంచుకు చేరినాయట బొంగులు. వెనకంగా తల్లుకుంటా కుప్ప ఓ పక్క అదేగా అవే అనుకుంటున్నట్టు వీడు.
పక్కకైతాయి. ఓ కొడుకు కూడా ఎక్కడ అంటాడు.
వీడు ఏంది పెట్టుకుంటాడే పెట్టుకుని నువ్వు చెప్పు పిల్ల. వాడిని పెట్టుకుంటే బొంగుల చేతలు చేసే బొంగులేరుగా తిన్నట్టు మాట్లాడే.
అవు. అవును.
మళ్ళీ అదేంది దాన్ని ఏమంటారు, పాత బావులలో గుండ్రాపలు, ఉత్తమడుగుల చేపలకు వరాల పొంచి ఎర్రగలే, ఎండిపోయిన ఆగుల పొంచి ఏమో కపిస్కలు ఏరుతుండే.
గోల్డ్ కప్పులు. అవును. చేపలు, ఎర్రలు, ఆఫీస్కెళ్ళు.
కపిస్కలు పిల్లగా ఓ ఎండిపోయిన ఆగుల పొంచి కపిస్కలు ఎందుకంటే అప్పట్లో వెనకట గోళాలు ఉండేది ఇంటికాడ, నీళ్లు పోయంగా పోయంగా పాకురు పట్టేది.
అవును. అవును.
ఆ కపిస్కలు తెచ్చి గోళాలు గీకేది అన్నాడు పాకురు.
గీకే. అవును.
ఈడు ఆయన కూడా మనకి రాలేదు. నిజంగా నవ్వుతావేందో
ఆఫీస్కి ఇక్కడ పనికిరాడు ఆడు.
వీడు కపిస్కలు తీసుకొని గోళాలు గీ ఏందిరా ఏంటేజా నిన్ను పెట్టుకుంటే మళ్ళీ జీతం పెట్టుకుంటే నువ్వు బతకలేక ఉండలేక ఏందిరా నా మీద అబ్బా.
తెలియలే తాతయ్య పొరగాడాడు.
అరే నువ్వు నా అయితే ఇంకో మాట అంటే వీడు ఎందుకన్నాడు అంటే వీనికి లింక్ ఎక్కడ అనుకున్నావు?
నువ్వే అటు.
ఇప్పుడు నేను ఊళ్ళోనే చేసుకున్నా మీ అవ్వని, మీ అవ్వది ఊళ్ళోనే.
అవునవును. అవును, విలేజేనా?
అయితే మా సొంతం బామ్మారిది ఉండుగా ఊళ్ళో, మా సొంతం బామ్మారిది ఏం చేసిందంటే మా సొంతం బామ్మారిదోలా చిన్నమ్మ కొడుకేనట్టు ఈడు వెంకటేశ్వర గారు సొంతం అంటే మరి ఇక నాకు పెళ్ళప్పుడు వస్తేనేమో అర్థం అవు.
అవును, సొంత బామ్మడిది. అవును. చిన్నమ్మ కొడుకా? నీకు తెలియదా ఏంది? అవు.
అయితే మా బామ్మరిది మొత్తం చెప్పిండట ఈయనకి, ఎవరికి
వెంకటేశకు.
ఏమని చెప్పిండట మరి అన్ననో తమ్ముడు మనకేమరక.
తమ్ముడు అవుతాడు, తమ్ముడు అవుతాడు.
ఈ ఈడేం చేసినట వానికి ఫోన్ చేసి అన్న అన్న ఇక మా సొంతం బావ ఊళ్ళో మన బావుండుగా అంటే ఇక బావ 2 అర్రలు రేకులు వేసిండు, రేకుల షెడ్ వేసిండు అని చెప్పిండట మా సొంతం బావ మరిది.
అవును. సొంత బామ్మడిది వాళ్ళ తమ్ముడు చెప్తున్నాడు.
ఏ బావ ఏం లేదు పెళ్లి అయినా కానీ చూకనే అటు ఇటు ఉత్తగానే తిరుగుతాడు, ఇక ఇంట్లో వాళ్ళ తమ్ముడు వాళ్ళ అమ్మ చేసి పెడితే తిరుగుతాడు అని చెప్పిండట. ఇక మన అక్కనిచ్చిన కానించి ఆయన ఉత్తగానే ఊగానే ఇస్తాం అన్నట్టుగా వీళ్ళు ఏమేమి మాట్లాడుకుర్రో మా ఊళ్ళో ఉన్న బామ్మడి మొత్తం వాళ్ళ తమ్మునికి చెప్పిండు.
అని అమ్మా తమ్ముడికి మొత్తం చెప్పిండు ఇక.
ఈ వెంకటేష్ గాడు మరి నాకేమో తెలియదా, మరి పెళ్ళప్పుడు వచ్చి బావా నేను మరి గిట్ట గిట్ట సంగతి ఇగో
అవును. అవును. మందలిచ్చి వాళ్ళు కాళ్ళు కడుగుతారు కదా తాత, కాళ్ళు కడుగుతారు.
పరిచయం అయితే అని మాట్లాడితే నేనేమందు నువ్వాను అని ఎట్లన్నా మర్యాద ఉండు.
అవును.
నాకు పెళ్ళప్పుడు నువ్వు రాకపోతివి కలవపోతివి, మీరు ఏమన్నా పెళ్ళి నాకేమన్నా ఇచ్చింది ఉందా?
కలవపోతుంది. ఏది లేదు. అవును.
ఏమి లేక నాదేందో నేను ఉన్నా.
అవును. నీదేదో నువ్వు చేసుకుంటావు.
ఇప్పుడు నీకు బాధ అవుతుంది దానికి, మా బావ ఇప్పుడు కొత్తగా వేసినట్టుగా రేకుల కొట్టం అని అంటుండు అని ఆడు బాధపడుతున్నాడ. నేనేమంటున్నా, నేను ఏ కొట్టం వేసుకుంచేంద్రా,
అంతేగా మరి.
ఇప్పుడు మీ అవ్వని మంచిగా చూస్తున్నా లేదా నువ్వే చెప్పలా, ఇది కావాలి.
ఏ మంచిగా చూస్తున్నావు తాత. ఏ సూపర్ చూస్తున్నావు తాత.
నేను గుడిసెల వంతేంది, గూడెముల వంతేంది, ఎడవంతేందిరా?
ఎలా వంతేంది? అవును. ఎలా వంతేంది?
ఇప్పుడు ఇప్పుడు ఈయన గురువును చూసినావు, వెంకటేష్ గారి గురువు ఉంటాడు, మళ్ళీ ఇంకోడు వాళ్ళు లేక బ్లాక్ మెయిల్ చేసినోడు కానుగా, లేకపోతే ఫోన్లు చేసినోన్నా, బ్లాక్ మెయిల్ చేసినోన్నా, దందాలు చేసినోన్నా, పూటకోటి చేసినోన్నా, నేను ఆడ చేసినోడు కాను కాను.
ఆ, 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 ఆ. అమ్మో, ఏ నువ్వు కాదు తాత. అవును అవును, కాదు. ఓడా నిన్ను అంటాడు ఎవడనా?
ఏడు మా బామ్మర్ది గాడు ఇప్పుడు అంటుండ అంటే అంటే నేను
ఏ మీ బామ్మర్ది అంటే తాత సరసాలు ఆడుతుండే మరి బావతోరు కనుక, బావతోరు కనుక ఏమో సరసాలు ఆడుతున్నట్టు నాకు తెలిసి.
ఇక సరదాలంటే మరి ఊగా ఇంటికి వస్తాం, నేను వద్దన్నాను. పెళ్ళానంటే నీకు వస్తే గుర్తుపడదు మన, అంటే మరి ఊళ్ళో ఉన్న బామ్మర్ది నాకు మాట్లాడతారు.
అవును, పట్టుకొని ఆడతావా?
ఎందుకంటే పూర్తి మన బావ డేటా మొత్తం చెప్పిండు.
అవును.
మన బావ గిట్ట గిట్ట ఉంటుంది, ఇప్పుడే కొత్తగా రెగ్యులేషన్, ఇప్పుడే ఇట్ల ఇట్లుందని.
ఉమ్, ఉమ్,
ఇంకా మళ్ళీ ఇంకోటి, అప్పుడు పెళ్లిలో పెడతారుగా లగ్గం కోటి గిట్ట ఈ పంచ గిట్ట లగ్గం మీద కట్టుకుంటారుగా, పంచ లాల్చి.
ఆ, మూతపడదు. ఆ, అవును. ఆ, తువాల ఇక్కడ పెడతారా?
అప్పుడు ఈ ఇల్లు ఉంటేనే తెచ్చు, లేకపాయ్.
అవును. ఓ నీ
ఇదేమంటాడు, ఇదంతా మనం మళ్ళీ ఏం చూసి చేసిన అంటారు నన్ను.
ఓ కొడుకు తీర్మామలను
తీన్మార్ మళ్ళీ ఏం చూసాట, నేనంటే ఇది చేసినట, నేను కాపీ కానిట.
నువ్వు ఈ అమ్మ కూడా అన్నాడు.
ఆరే ఈడే
అది బుద్ధను తాత నీ అమ్మ.
ఈ బొంగులేరుగా తిన్నోడే. అరే వెంకటేశు, అరే ఇది నేను వేసినప్పుడు ఈడు ఏడవంజాడో తెలియదు, ఆడేడవంజాడో కూడా తెలియదు.
ఆ, ఉమ్,
అయితే నేనేమంటున్నా అంటే మా బామ్మర్ది బాగానే పూర్తిగా నీకు డాటా చెప్పిండు. ఏమని చెప్పిండు?
ఆ, ఉమ్,
బావ రేకులేసిండు, రెండారాలు రేకులేసిండు, ఉత్తగానే తింటాడు తిరుగుతాడు, ఏం లేదు అని చెప్పిండుగా.
ఆ, అవును.
మరి ఇతనే ఇంకో మాట, బావా బావా ఈ అంగి ఈ దోతి ఇది బావ ఇప్పుడు కాదు వేసింది, 1998 99 ఉజ్జిన్ నారాయణరావు ఉండా, పాల్వాయి గోవర్ధన్ ఉజ్జిన్ నారాయణరావు, అగో ఆ ప్రేడ్లో వేసిండు బావా అని ఎందుకు చెప్పలే అని.
ఆ, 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 అవునవును అవును. ఆ. ఈ పెద్ద బామ్మర్ది తెలియదు కదా మరి అసలు కథ.
ఈ పెద్ద బామ్మర్దికి తెలుసు, ఈ పెద్ద బామ్మర్ది చూసినోడైనా, ఈ పెద్ద బామ్మర్ది చెప్తే చిన్న బామ్మర్దికి తెలిసే కానీ ఇటు చెప్పరా, తెలుసుకోడా.
ఆ, అరే పోనీ.
నన్నేమంటాడు, ఈ డ్రెస్ నేను కాపీకి వచ్చినాను అంటాడు.
ఆ,
ఇటు మళ్ళీగా చూసి నేను కాపీకి వచ్చిందట.
ఏ సిగ్గునా తాతానికి.
నీకేమన్నా అయితే వీడు ఇట్లా మాట్లాడితే ఉత్తగానే అద్రగానం మాట్లాడితే ఎట్లా?
అవును.
తెలుసుకోనైనా మాట్లాడాలి. అడుగురా ఇది ఎక్కడిది, నేను ఎప్పుడు వేసినా అని నా డాటా మొత్తంది ఇప్పటికి తీసుకున్నావు, కానీ పూర్తి డేటా తీసుకోలే, సగం సగం చెప్పిండు ఎవడో సారే గారు బామ్మర్ది.
ఆ,
మా బామ్మర్ది నీకు సగం చెప్పిండు, నేను పూర్తి డేటా నన్ను అడిగితే నేనే చెప్తా కదా.
ఆ, అవు.
1998 99 కన్న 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 ఇట్లా జల్జర ముట్టి షేక్ అవుతుంది అప్పుడే, షేక్ అయి దరాయించి దమ్ము తీస్తుంది అప్పుడే.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అటు నాతో పెట్టుకుంటే అయితే అది చెప్పు, నువ్వన్నా చెప్పు,
ఆ. ఏ తెలియదు తాత నీ
తెలియకపోతే తెలుసుకోవాలి. ఏమంటే మిమ్మల్ని వదలడు అంటుడు,
నీ అమ్మగా
నన్ను వదిలే వదలడట.
వదిలేదు ఎందుకు వచ్చి బావారి కళ్ళ పడితే అయిపోయి.
అరే ఏ ఎవరెవరు నిన్ను వదల అంటుండు నన్ను.
ఆ,
అంటే మరి వచ్చి నన్ను నలుకోరా నలుకోరా, హాయ్ అలయ్ బొలయ్ అని బామ్మర్ది అన్నాడు.
అవును.
ఎందుకురా ఎంటేశా, నా ఎంటేశా పండుకో, చెప్పిన పని చెయ్యి. ఇను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ తీన్మార్ మల్లయ్య ఇప్పటికైనా బంద్ చేసుకో నువ్వు 20 దినాలే. నీకు చెప్తున్నా మల్లయ్య, నువ్వు ఒక ఎమ్మెల్సీవి, నువ్వు ఎమ్మెల్సీవి కాబట్టి ఎమ్మెల్సీ అనే పదానికి గౌరవిస్తా.
అవును. అవును.
ఎందుకు ఇస్తా? డాక్టర్ అంబేద్కర్ కల్పించిన హక్కు, నా సబ్బండ కులాల పిల్లలు గ్రాడ్యుయేట్ ఓట్లు వేసిరు కాబట్టి నువ్వు ఎమ్మెల్సీ అయినావు.
అవును.
వీళ్ళని ఆ ఎమ్మెల్సీ పదవిని గౌరవిస్తా. మళ్ళీ అనేటో నిన్ను గౌరవించరా నేను? ఎందుకంటే నీలో నటన లత్కోరేషాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ చెప్పినగా ఇప్పుడు అనొద్దు కానీ మస్తుగా చెప్పి తిట్టినా నీకు మరి నన్ను చూస్తే ఏమవుతుందో నేను అడిగిన దానికి ఒక్కటి సమాధానం రాలే.
మస్తుగున్నాయి. అవును. అవును.
ఇప్పుడు ఈ జీతగాని ఈయన పెట్టుకొని ఎంటేసి గాని నా ఎంటేసి గాని పెట్టుకొని ఆంతోటి అనిపిస్తున్నావు, వాడిని అనిపిస్తున్నావు కానీ వాడిని నిండా 132 మంది చూస్తలేరు మరి.
అదొచ్చింది పెద్ద పరిచయం మరి.
అరే ఓ పెద్ద పెద్దలతో అని చెప్పి ఏం కాదు, నాకేం కాదు, చేపితే చేపి.
అవును.
ఈ గోండ్రు కప్పలు, ఎండ్రికిచ్చలు, కపిష్కలు, ఆ బొంగులు వీడిని పట్టుకొని చెప్పురా. మా తెలుగు ఇట్నే ఉంటది. చూసిన వాళ్ళకు కొద్దిగా కోపం వచ్చిన వాళ్ళ కానీ తెలుగు ఇట్నే ఉంటదిరా, కెలగియొద్దు. ఎందుకంటే ఈ భూమి మీద సకలం వచ్చి ఉన్నాం, మాటలు వచ్చి ఉన్నాయి, అన్ని ఆడి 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 ఇసుకొచ్చిందిరా.
అవును. అవు.
వీడేమంటాడు, అది అది నిన్న నా కథలు చెప్పిన మా కథలని చెప్పుకో అన్నాడుగా. అరే నేను కథలు అంటే ప్రజలలోకి వెళ్ళి వస్తారా, ప్రజలే చుట్టూ ప్రజలలోనే ఉంటారా ఎప్పుడు. దమ్ముంటే ఓడన్నారు రారు నా ఏమటి ప్రజల నట్ట నడమ నిలబడి మాట్లాడదాం. ప్రజలు ఒగ్గు కథలే కాదురా, అన్ని కథలు చెప్తా. యాదవులకు సంబంధించిన కథ చెప్తా, ఆడవిల్లు అంజమ్మ కథ ఉంటుంది రసాయి తెలుసుకో, పేరు చెప్పనారా. యాదవులకు సంబంధించింది ఆడవిల్లు అంజమ్మ కథ ఉంటది, గౌండులకు సంబంధించింది గౌడ పురాణం ఉంటది, శివగంగ కళ్యాణం ఉంటది, ఇన్నావురా. రేణుకాయల్లమ్మ జీవిత చరిత్ర ఉంటది, మల్లికార్జున స్వామి ఉంటది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని కథలు ఉంటాయిరా.
ఏ ఆడు పోరగాడు తాత.
నేను అక్కడికి వెళ్ళి వచ్చినరా, నా వారసత్వమే అదిరా బొచుడి. ఏంటే అరే అంటే మొత్తం తెలుసుకో, నన్ను అడగరా నాకు నన్ను అడిగితే నేనే చెప్తా గారా.
నీ బొమ్మడికి అర్థమవుతలేదు తాత నీకు.
ఇటు ఓనే ఓనే అడిగితే ఇప్పుడు పడి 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 రాక అప్పటి నుంచి ఇప్పటిదాకా ఊళ్ళో మా బామ్మ నాతో మాట్లాడతలేడు.
అవును. అవును.
నాతో మాట్లాడక నా డాటా మొత్తం ఈయనకి చెప్తే నా అడ్రస్సు పడ్రాసు ఏ నిలబడే చెప్తురు, కూర్చునే చెప్తురు.
అని తల్లి.
మరి వీడు డైరెక్ట్ చేసి బాగా అంటే నేను వద్దంటారా?
ఏమను ఎన్ని రోజుల్లో బావాని పిలిచాను తప్ప తప్ప తాత.
అందుకనే బంద్ చేసుకొని అరే భూమి మీద బతుకుంటే బలసకాయలన్నా అమ్ముకొని బతకొచ్చు.
అవును.
బలుసు ఆ బలుసు ఏ బచ్చల కూరనా బలుసు కూరనా అంటారా?
బలసకాలే.
ఆ?
బలసకాయలే.
ఎందుకంటే హైదరాబాద్ ఏవైనా కొంటారు.
తాత ఒకటి వచ్చింది పాడైపోదు.
అరే వెంకటేషు, సరే మరి వస్తా ఇక. మళ్ళా ఊకే తిని పండుకో. ఒకటి తర్వాత ఎంత?
రెండు.
నువ్వు పండు, నేను చెప్తున్నా వెంకటేశా.
అవు.